Sheikh Naseema అండి నా పేరు. మా అమ్మ పేరు ముంతాజ్ బేగం. మా అమ్మ 22లో చనిపోయింది, 4వ నెలలో. ఏం చేశారు వీళ్ళు, లేబర్ కార్డు చేపిస్తా అని నా దగ్గర 5,000 తీసుకున్నారు. సైదిబాబు అండి, పాతూరు సైదిబాబు 5,000 తీసుకున్నారు నా దగ్గర లక్ష్మీపురంలో. ఇంకా వాళ్ళు ఏం చేశారు, బీమా పథకం చేపించారనమాట. బీమా పథకం చేపించి 2.5 లక్షలు నా పేరు మీద కాకుండా వేరే వాళ్ళ పేరు మీద నామినీ పెట్టించి వాళ్ళ పేరు మీద డబ్బులు పడ్డట్టు చేపించుకొని వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చాక నా దగ్గరికి ఎంక్వైరీ తీస్తే నా పేరు అప్పుడు బయటకు వచ్చిందండి. మా అమ్మ పేరు మీద ముంతాజ్ బేగం. అసలు నేనేం చేసా, వాళ్ళ మీద గొడవ చేసా. ఎందుకంటే మా అమ్మ ముంతాజ్ బేగం పేరు మీద నాకు అసలు అకౌంటే లేదు, నాకు తెలియకుండా మీరు ఎట్లా చేపించారని నేను బ్యాంక్కి వెళ్ళి గొడవ చేస్తే నన్ను బ్యాంక్ దగ్గరికి తీసుకెళ్లి అలవాల కోటయ్య, జంగాల కృష్ణయ్య వీళ్ళు, మట్టపల్లి సీను వీళ్ళందరూ ఏం చేశారు, నన్ను బ్యాంక్ దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళ డబ్బులు కాదు, ఆ అమ్మాయికి వాళ్ళ చెల్లెకి గొడవ అయిందండి. గొడవ అయితే ఇట్లా తీసుకొచ్చి చూపించారు నాకు. ఇట్లా తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళకి బడకి ఇట్లా గొడవ చేసుకుంటారు. ఆ అమ్మాయి డబ్బులు ఆ అమ్మాయికి ఇస్తామని ఒప్పుకున్నారు. నాకు ఇయ్యకుండా ఏం చేశారు, నేను కేసు పెడదామని వెళ్ళిపోయా. నేను వెళ్ళిపోతే నైట్ నా దగ్గరకు వచ్చి 12 మాట్లాడారు వాళ్ళు. మీడియా వాళ్ళని పిలిపించి మాట్లాడారు. సైదిబాబు వీళ్ళందరూ పిలిపి నేను మీడియాలో పెడతా అంటే సైదిబాబు వాళ్ళందరూ వచ్చి నా కాలు చేతులు పట్టుకొని నన్ను ఏం చేశారు, వద్దమ్మా నీ డబ్బులు నీకు ఇస్తాం, తప్పైపోయింది నన్ను అన్నారు వాళ్ళు. అంటే నేనేం చేసా, గవర్నమెంట్ హాస్పిటల్లో మాట్లాడారు, ప్రమాణం చేసి 50,000 ఇచ్చి నీకు స్థలం రాసిస్తా అని అన్నారు. ఆ స్థలం గురించి అడిగితే ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతున్నా కానీ అసలు నన్ను ఏం పట్టించుకోవట్లేదు వాళ్ళు, నన్ను బెదిరిస్తున్నారు. నాకు ఏదో ఒక న్యాయం చేయండి అండి అని నేను.